Hare Krishna. ఈరోజు మనం ఎలా ఉన్నామో రేపు కూడా అలాగే ఉంటామా? ఒక ఆధ్యాత్మికవేత్త దేశాటన చేయడానికి కాలినడకన బయలుదేరాడు. రాత్రి బాగా పొద్దుపోయాక ఒక గ్రామంలో ఆనంద్ అనే వ్యక్తి ఇంట్లో బస చేశాడు. ఆనంద్ ఆధ్యాత్మికవేత్తకు చాలా బాగా ఆతిథ్యం అందించాడు. మరుసటి రోజు ఆనంద్ ఆధ్యాత్మికవేత్తకు చాలా బహుమతులు ఇచ్చి వీడ్కోలు పలికాడు. ఆధ్యాత్మికవేత్త ఆనంద్ కోసం ఇలా ప్రార్థించాడు. నీవు ముందుకు సాగడానికి భగవంతుని సహాయం నీకు ఎల్లప్పుడూ ఉండుగాక. ఆధ్యాత్మికవేత్త చెప్పిన మాటలు విన్న ఆనంద్ నవ్వుతూ, బాబా, ఇదేది శాశ్వతం కాదు అన్నాడు. అది విన్న ఆధ్యాత్మికవేత్త ఆశ్చర్యపోయి ఆనంద్ వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. ఆపై నెమ్మదిగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రెండు సంవత్సరాల తరువాత ఆధ్యాత్మికవేత్త ఆనంద్ ఇంటికి తిరిగి వచ్చి చూడగా అతని సంపద అంతా పోయింది. అక్కడికి దగ్గరలోనే ఒక భూస్వామి వద్ద ఆనంద్ పనిచేస్తున్నాడని తెలుసుకున్నాడు. ఆధ్యాత్మికవేత్త ఆనంద్ని కలవడానికని వెళ్ళాడు. ఏమీ లేనప్పుడు కూడా ఆనంద్ ముఖంలో అదే సంతోషం ఉంది. ఆనంద్ ఆధ్యాత్మికవేత్తకు సాదరంగా స్వాగతం పలికాడు. తన గుడిసెలోని చిరిగిన చాప మీద అతన్ని కూర్చోబెట్టి తినడానికి ఎండిన రొట్టెలు ఇచ్చాడు. మరుసటి రోజు వెళ్ళేటప్పుడు ఆ ఆధ్యాత్మికవేత్త కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయ్యో భగవంతుడా, ఎంత పని చేశావు అని బాధపడ్డాడు. ఆనంద్ మళ్ళీ నవ్వుతూ ఇలా అన్నాడు. బాబా, ఎందుకు బాధపడుతున్నారు? భగవంతుడు మనల్ని ఉంచిన స్థితికి కృతజ్ఞతతో ఉండాలని, అందులోనే సంతోషంగా ఉండాలని గొప్ప గొప్ప వారు చెప్పారు కదా. కాలం ఎప్పుడూ మారుతూ ఉంటుంది. ఇది కూడా శాశ్వతం కాదు కదా అని అన్నాడు. ఆధ్యాత్మికవేత్త ఆలోచనలో పడ్డాడు. ఆనంద్, నేను రూపాన్ని బట్టి మాత్రమే ఆధ్యాత్మికవేత్తని. నువ్వే నిజమైన ఆధ్యాత్మికవేత్తవు. రెండు సంవత్సరాల తర్వాత ఆధ్యాత్మికవేత్త మళ్ళీ తన ప్రయాణంలో ఆనంద్ను కలిశాడు. ఆనంద్ ఇప్పుడు చాలా పెద్ద భూస్వామిగా ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. ఆనంద్ పనిచేసిన భూస్వామికి సంతానం లేదని, మరణ సమయంలో తన ఆస్తినంతా ఆనంద్కి ఇచ్చాడని తెలుసుకున్నాడు. ఆధ్యాత్మికవేత్త ఆనంద్తో, చాలా మంచిది నాయనా, దారిద్ర్య సమయం గడిచిపోయింది. భగవంతుడు నిన్ను ఆశీర్వదించి నువ్వు ఇలాగే ఎల్లప్పుడూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను అని అన్నాడు. అది విన్న ఆనంద్ గట్టిగా నవ్వుతూ, బాబా, నువ్వు ఇంకా ఇలాగే చెబుతున్నావా అన్నాడు. అప్పుడు ఆ ఆధ్యాత్మికవేత్త, ఇది కూడా ఉండదంటావా అని అడిగాడు. ఆనంద్ ఇలా బదులిచ్చాడు. అవును, ఇది కూడా పోతుంది. లేదా దీనిని తన స్వంతంగా భావించేవాడే స్వయంగా వెళ్ళిపోతాడు. ఏదీ శాశ్వతంగా ఉండదు. శాశ్వతమైనది ఏదైనా ఉంటే అది పరమాత్మ ఒక్కడే. ఇంకా ఆ పరమాత్మలో భాగమైన ఆత్మ మాత్రమే శాశ్వతమైనది. ఆనంద్ మాటలు శ్రద్ధగా విన్న బాబా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏడాదిన్నర తర్వాత అదే గ్రామానికి తిరిగి వచ్చి చూడగా ఆనంద్ భవనం అక్కడ ఉంది. కానీ అది పాడుబడి పావురాలు ఆక్రమించుకొని ఉండడం గమనించి ఆనంద్ మృతి చెందినట్లు చుట్టుపక్కల వారి ద్వారా తెలుసుకున్నారు. స్వర్గలోకం పలుకుతోంది. ఆకాశం శూన్యంగా ఉంది. మంచు బిందువులు రోదిస్తున్నాయి. పూల పాన్పులు ఖాళీగా ఉన్నాయి. ఎవరి రాజభవనాలలో రంగురంగుల దీపాలు వెలిగించారో నేడు అతని సమాధిపై పొదలు మాత్రమే ఉన్నాయి. ఎక్కడా అతని జాడే లేదు. బాబా ఇలా అంటున్నాడు, ఓ మానవా, నువ్వు దేనిని చూసి గర్వపడుతున్నావు? ఎందుకు గొప్పలు చెప్పుకుంటావు? ఇక్కడ ఏదీ మిగలదు. దుఃఖం, సంతోషం రెండు శాశ్వతంగా ఉండవు. ఇతరులు ఇబ్బందుల్లో ఉన్నారని నేను ఆనందిస్తున్నానని నీవు అనుకుంటున్నావు. కానీ ఇది విను, సరదాలు నిలవవు, కష్టాలు నిలవవు. ఆయనను తెలుసుకున్నవాడు, ఆ భగవంతుణ్ణి, ఆ పరంధాముణ్ణి తెలుసుకున్నవాడు మాత్రమే ఎల్లకాలం నిలిచి ఉంటాడు. ప్రతి పరిస్థితిలోనూ ఆనందంగా ఉండే వాళ్ళే నిజమైన జీవితాన్ని గడుపుతారు. వారికి సంపద వస్తే వారు సంపదలో వారు సంపదలో సంతోషంగా ఉంటారు. వారు నిరాశ్రయులైతే వారు ఆ స్థితిలో కూడా సంతోషంగానే ఉంటారు. ఆధ్యాత్మికవేత్త తన మనస్సులో ఇలా చెప్పుకోవడం ప్రారంభించాడు. ఆనంద్, నీ సావాసం ధన్యమైనది. నీ గురువు ధన్యులు. నేను నకిలీ ఆధ్యాత్మికవేత్తను. నీ జీవితమే నిజమైన ఆధ్యాత్మిక తత్వం. ఇప్పుడు నేను నీ చిత్రం వద్ద పువ్వులు సమర్పించి ప్రార్థనలు చేయాలనుకుంటున్నాను. ఆనంద్ చిత్రం కోసం ఆధ్యాత్మికవేత్త అవతలి గదిలోకి వెళ్ళినప్పుడు దాని మీద కూడా ఇలా వ్రాసి ఉంది, చివరకు ఇది కూడా శాశ్వతం కాదు. శాశ్వతం కాని బంధాల కోసం, ఆస్తుల కోసం తాపత్రయపడతాం. కానీ శాశ్వతమైన ఆ పరమాత్మ కోసం మనం చేయవలసింది ఒక భక్తి మాత్రమే. ఆ భక్తి ద్వారా మాత్రమే భగవంతుని చేరుకోగలుగుతాం. భగవంతుడు మన నుండి ఆశించేది ఏదో ఆస్తిపాస్తులు, బంగారం, నగలు నట్రా కాదు. కేవలం నిర్మలమైన మనసుతో ఒక పువ్వు అయినా పత్రమైనా సమర్పించినా చాలు, ఆ పరమాత్మ సంతోషిస్తాడు. హరే కృష్ణ.